జై ఆదివాసీ! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! जोर से बोलो, प्यार से बोलो। जोर से बोलो, प्यार से बोलो। दिल्ली में बोलो, गली में बोलो।
అరే సార్, రెండు విషయాలు మాట్లాడాలంటే
जय आदिवासी!
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో మహాధర్నా అని చెప్పి కార్యక్రమం ఈరోజు కలెక్టర్లో శాంతి ధర్నాగా మేము ఇలా చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఏదైతే 49 జీవో తీసుకొచ్చిర్రో ఆ జీవోకు కంప్లీట్గా రద్దు చేయాలనే ఒక ఆలోచనతో SC, ST, minority, బీసీలు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆ జీవోని పూర్తిగా సమాప్తం చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మహాధర్నా చేయడం జరిగింది. గిరిజనులు అడవిలో ఉండడం వాళ్ళ హక్కు అది. ఆ హక్కుని మేము ఇది చేస్తాం, అది చేస్తాం అంటే చూస్తూ ఉండడానికి ఎవరు లేరు. ఇలా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఆదివాసులు ఇప్పుడు కాదు, వందలాది సంవత్సరాల నుంచి పులులతోనే ఆడుకుంటూ పులులతోనే కలిసి ఉన్నారనే విషయాన్ని మీరు మర్చిపోతుండ్రు. మీకు అంత ప్రేమ ఉన్నదా పులుల మీద? మేము ఆదివాసులు 49 జీవోని పూర్తిగా రద్దు చేయండి, ఆ పులులతోని మేము కలిసి ఉంటాం, తీసుకొచ్చి పులులను వదిలిపెట్టాలని చెప్పి కూడా మేము ఈ తుడుం దెబ్బ ఇలా మీకు హెచ్చరిస్తూ చెప్తున్నాం. మేము కేవలం బడాబాబుల కంపెనీలు బాగుపడడానికి కోసం ఈ ప్రాంతాన్ని మేము దోచుకుంటాం, దాచుకుంటాం, ఏదో చేస్తామంటే ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ చూస్తూ ఊరుకోదు. చెప్తున్నాం మేము నిజంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము అప్రిషియేట్ చేస్తున్నా. నేనైతే ఎందుకు చేస్తున్నా అంటే, ఆదివాసులకు నిజంగానే ఈ జీవో వలన చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పి మీరు దాన్ని నిలుపుదల చేసిండ్రు కదా. నిజంగానే మీకు ఆదివాసుల మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా మీరు పూర్తిగా దాన్ని కంప్లీట్గా తీసిపారేయండి. ఆదివాసీ పక్షాన మేము చెప్తున్నాం, ప్రతి ఆదివాసీ గూడెంలో రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తాం మేము. కానీ ఎలక్షన్ల కోసం ఏదో మేము ఇప్పటి మందం చేస్తాం, తర్వాత వచ్చే గవర్నమెంట్ మాకు సంబంధం లేదంటే కలవది. తప్పని పరిస్థితుల్లో కూడా ఈ జీవోను పూర్తిగా ఖననం చేసేదాకా కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఇంకా భారతదేశం మొత్తంలో కూడా 100% మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సభానీయంగా మీకు తెలియజేస్తున్నా.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మరియు అనుబంధ సంఘాలు, ఆదివాసీ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు మహాధర్నా కొమరం భీం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే భారత రాజ్యాంగంలో ఏవైతే పొందుపరిచినటువంటి చట్టాలు, హక్కులు ఉన్నాయో వీటన్నిటిని ఉల్లంఘిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 49 జీవోను తీసుకొచ్చి ఆదివాసీల అస్తిత్వాన్ని, ఆదివాసీల మనుగడను, ఆదివాసీ చట్టాలను పూర్తిగా ఉల్లంఘిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క 49 జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మహాధర్నా చేపట్టడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దీనిపై వెంటనే స్పందించి 49 జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.